ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని నగరంలోని ఆలయాలు, పుణ్యక్షేత్రాలు ముస్తాబవుతున్నాయి. ముక్కోటి ఏకాదశి నాడు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం తమ పూర్వజన్మ సుకృతమని భక్తులు భావిస్తారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీలు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నాయి. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుసులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకుని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు. విజయవాడ లబ్బిపేటలోని వెంకటేశ్వర స్వామి ఆలయంకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చే అవకాశం ఉండడంతో పోలీసులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. తోపులాటలు చోటు చేసుకోకుండా ఉండేందుకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ శరణం ప్రపద్యే. శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ. ఇది లబ్బిపేట వెంకటేశ్వర దేవస్థానం అంటారు. ఇది కంచి కామకోటి పీఠస్థ లబ్బిపేట వెంకటేశ్వర దేవస్థానం అనేది దీనికి పేరు. ఇది అరవై నాలుగో సంవత్సరంలో ఈ దేవాలయం ప్రతిష్ఠ అయింది. అప్పటి నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం మూడు రకాల ఉత్సవాలు జరుగుతాయి. అందులో ఒక ఉత్సవం వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు వైకుంఠంలో ఉన్న స్వర్గలోకంలో ఉన్న దేవతలందరికీ వైకుంఠంలో స్వామివారు ఈ ఏకాదశి రోజున విశేషంగా స్వామివారి దర్శనమిస్తారు. దాన్ని వైకుంఠ ఏకాదశిగా పిలుస్తారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మానవులు ప్రతి వాళ్ళు విష్ణుమూర్తి ఆలయాల్లో దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదనే ఒక నమ్మకం. ఆ నమ్మకంతో భక్తులందరూ విష్ణుమూర్తి దేవాలయాల్లో స్వామివారికి విశేషంగా అలంకరించిన అలంకారాలు ఉత్తరముఖంగా స్వామివారిని చూసి తరించి జన్మధ జన్మధన్యం చేసుకుంటారు. ఇక్కడ ఈ తిరుప్పావై ఉత్సవంలో పాల్గొని ఈ స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించి గోష్ఠిలో పాల్గొని ధన్యులవుతారు. ఓం నమో వెంకటేశాయ.
రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం కోసం వచ్చే భక్తులందరూ కూడా ఈ లబ్బిపేట వెంకటేశ్వర స్వామి గుడి రోడ్డు ఏదైతే ఉందో అది మూసివేయబడుతుంది. ప్రత్యేక దర్శనంకి అది ఏర్పాట్లు చేశారు కాబట్టి ఇటువైపు వాహనాలు అనుమతింపబడవు. ఎక్కువ వాహనాలు బైక్లు అవి వేసుకురావద్దని చెప్తే ఏమన్నా వేసుకొచ్చినట్టయితే ఎస్ఎస్ కన్వెన్షన్ మీదగా వచ్చి అక్కడ అటువైపు ఇటువైపు సిస్టమేటిక్గా పార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి క్యూ లైన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ క్యూ లైన్లో రావాలని చెప్తున్నారు. చెప్పులు కానీ అవి కానీ వేసుకురాకుండా ఉంటే మంచిది. వేసుకొచ్చినట్టయితే ఇక్కడ గుడికి ముందు గేట్ ఎక్కడైతే ఉందో అక్కడ వదిలివేసి లోపల స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ అవి వేసుకుని ఈ లబ్బిపేట వెంకటేశ్వర స్వామి రోడ్డు ఏదైతే ఉందో ఇటు నుంచి మెయిన్ రోడ్డు ఎక్కేయచ్చు అని చెప్తున్నారు. కాబట్టి భక్తులందరూ సహకరించాలి. పార్కింగ్ చక్కగా చేసి భక్ తోపులాట లేకుండా చక్కగా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు దేవస్థానం వాళ్ళు. దాని ప్రకారం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.